హాయ్ అండి అందరికీ. egg pulusu చేస్తున్నా ఇప్పుడు. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకున్నా, ఆయిల్ కూడా పోసుకున్నా. ఇదిగో కొంచెం జీలకర్ర, అమరన్ సినిమా చూస్తూ నేను కర్రీ చేస్తానా. సినిమా మస్తు ఉన్నది. అల్లం వేస్తాను కొంచెం. మోక్షి డాడీ గురించి తర్వాత మాట్లాడదు బాగు. అల్లం వేసిన కొంచెము, అది కొంచెం మగ్గే వరకు పసుపు, రెండు టమాటాలు చిన్న చిన్న కోసుకున్నా. ఈ టమాటాలు కొంచెం మగ్గేంత లోపు ఎగ్స్ కట్ చేసుకున్నాం. ఇట్లా కాట్లు పెడితే మంచిగా pulusu లోపల పోతుంది, బాగుంటుంది. మా ఇంట్లో సిక్స్ మెంబర్స్ కదా, సిక్స్ ఎగ్స్ ఇవి. ఇగో ఉల్లిపాయలు టమాటాలు ఇట్లా కొంచెం మగ్గిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఈ టమాటాలు ఎందుకు వేసిందంటే కొంచెం గ్రేవీ వస్తుంది, చిక్కగా వస్తుంది మంచిగా. ఎక్కువ ఆనియన్స్ లేవు కాబట్టి చిక్కగా వస్తుంది. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. కరివేపాకు కూడా వేసిన, మర్చిపోయినా వీడియో తీయడము, వేసిన. ఇట్లా మంచిగా మగ్గుతానేవి. ఇప్పుడు చింతపులుసు వేసుకోవాలి. నేను ఆల్రెడీ పిసికి పెట్టుకున్నా. ఆగు నాన్న ఒక్క నిమిషం. వేసుకున్న తర్వాత ఉప్పు, ఒక టూ స్పూన్స్ కారం. ఇది మంచిగా మసలనియాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చివర్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తే సూపర్ ఉంటుంది. మంచిగా మసులుతుంది. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం ధనియా పొడి కూడా ఎత్తానా. egg pulusu రెడీ అయింది. ఎంత మంచిగా వచ్చింది చూడండి. స్మెల్ వస్తుందా మీకు? ఈ egg చూస్తే దోసకాయ లెక్క అనిపిస్తుంది నాకు.